అందరికీ నమస్తే అండి. ఈయన వైసీపీ కార్యకర్త, ఆయన పేరు ప్రేమ్ కుమార్ అంట. రాత్రి అరెస్ట్ చేశారు. దానికి కారణం ఏంటంటే, ఇగో చూశారు కదా, తెలుగుదేశం పార్టీ జెండా మెల్లో వేసుకొని టోల్గేట్లు అంటే ఎల్లు ఒళ్ళి వచ్చి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి టోల్గేట్లు పెట్టుకొని అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుడు ముసుగేసుకొని, అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు అక్రమంగా టోల్గేట్లు పెట్టి ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు అనే విధంగా ప్రచారం చేసాడు. దానికి కానీ కేసు పెట్టి రాత్రి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే అంబటి రాంబాబు వచ్చి, అంటే సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్ట్ చేస్తారా, ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ అన్యాయం అని మాట్లాడతారు. అంబటి రాంబాబు ఒక్కసారి ఈ వీడియో చూడు.
రోడ్లు మొత్తం గుంట్ల పుట్టిన డబ్బులు లేవు, మరి ఏం చేయమంటావు? డబ్బులు కట్టేళ్ళు ఎన్ని మాట్లాడకూడదు మాకు. బొంగు కేసులు అరెస్ట్ అంటారా? జగనన్న కోసం ఎంత దూరమైనా ఎందాకైనా దీని ఎవ్వ తగ్గేదేలే.
అది మ్యాటరు. డైరెక్ట్గా నేను ఎంత దూరం అన్నా వెళ్తాను, జగన్మోహన్ రెడ్డి కోసం మీరు కేసులు పెట్టుకుంటారో ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి, నీ ఎవ్వ తగ్గేదేలే అని చెప్పేసి అని డైరెక్ట్గా అరెస్ట్ అయిన వ్యక్తే ఓపెన్గా ఛాలెంజ్ చేసి చాలా సందర్భాల్లో చెప్పాడు. ఇదే వ్యక్తి ఆ ఒక వీడియోనే కాదు, అలా చాలా చేసాడు. అంటే వీడియోలు సర్కాస్టిక్గా చేయడం వేరే, ప్రభుత్వాన్ని విమర్శించడం వేరే, కానీ రోడ్డు ఎక్కకూడదు మనం మెల్లో కండువాలు వేసుకొని. గతంలో ఆర్ఎంకేఆర్ ప్యాక్స్ అని చెప్పేసి అని మన్విత్ కృష్ణారెడ్డి ఒకడు ఉండేవాడు, ఆడి చేత చేయించేవారు అలాగా. ఆ తర్వాత ఈయన్ని పట్టుకున్నారు. బలైపోయేది ఎవడరా అంటే మీరే. సర్కాస్టిక్గా చేయదు కాదని అట్లా. ఆ తర్వాత అంతకుముందు కూడా ఏది కరెంటు బిల్లులనో లేదంటే ఏదో రకరకాల వీడియోలు చేసాడు. సర్లే కామన్లో ఈ మధ్యలో చేస్తూ ఉంటారులే అని చెప్పి అనుకోవచ్చు. కానీ మరి నువ్వు మరీ రోడ్డు ఎక్కేసి టోల్ గేట్ల పేరుతో కొంతమంది వెనకాల సిబ్బందిని పెట్టుకొని రాను పోను వచ్చి బళ్ళు ఆపేసి టోల్ గేట్ల పేరుతో వసూలు చేస్తా ఉంటే అలాగే సెక్కేస్తారు. సెక్కుంటూ ఉంటారా? నువ్వేమన్నా కొత్త గతంలో చూశారు కదా నువ్వు, అంటే అంతకుముందు ఎవరైతే రెచ్చిపోయి పేలిపోయారో వాళ్ళందరిపైన కేసులు పెడుతున్నారు కదా, నీకు తెలుసు కదా విషయం తెలుసా? ప్రభుత్వాన్ని విమర్శించడం వేరే, మరీ ముసుగే వేసుకుని చేస్తే ఇలాగ ఉంటుంది వ్యవహారం. అంబటి రాంబాబు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరు అరెస్ట్ అయినా సగం తెలుసుకొని సగం తెలుసుకోకుండా రోడ్డు ఎక్కేసి అర్ధరాత్రి మూడు గంటలకు వచ్చి అరెస్ట్ చేశారు. అసలు ఎవరు అరెస్ట్ చేశారో తెలియదు, ఆ కుటుంబం ఏమైపోవాలి, వీళ్ళు చేసే వ్యవహారాలు ఏమో ఇలా ఉంటాయి, ఏమన్నా అంటే ఏడుస్తారు. కాబట్టి ఏంటంటే.